కలలు కనే యువతకి అవకాశం, జనసైనికులకు మనోధైర్యం, వీర మహిళలుకి సువర్ణహస్తం, పేద బడుగు బలహీన వర్గాలకు కలల స్వప్నం జనసేన పార్టీ. ప్రజల కోసం నిలబడి నిండు మనసుతో మెండి ధైర్యంతో పోరాటం చేసి విజయం సాధించిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అంటే mandalaneni charan tejaకు అంతులేని అభిమానం. జనసేన పార్టీ అంటే విధేయత, పార్టీ పట్ల నిబద్ధత. అందుకే జనసేన పార్టీ నాయకుడు mandalaneni charan teja అంటే యువతలో అంత క్రేజ్. అది సేవా కార్యక్రమమైనా పార్టీ కార్యక్రమమైనా చరణ్ తేజ పిలుపునిస్తే భారీ సంఖ్యలో అభిమానులు వచ్చి వాలుతారు. చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడు అయిన అంకిరెడ్డి రమేష్ నాయుడు వారి మిత్రులు, సహచరులతో కలిసి ప్రజలకు తన చేతనైనంతవరకు పలు సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక మందికి చేదోడు వాదోడుగా నిలుస్తున్న మన అందరి ఆప్తబంధువు అంకిరెడ్డి రమేష్ నాయుడు మిత్రమండలి ఆధ్వర్యంలో పట్టణంలోని ఫైర్ స్టేషన్ ఎదురుగా ఉన్న వారి ఆఫీసులో ప్రజాసేవంటే ముందుండే చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు mandalaneni charan teja పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి రమేష్ మిత్రమండలి వారందరూ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అంకిరెడ్డి రమేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో పట్టణంలోని పలు దేవాలయాలు, చర్చిలు, మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు, పూజలు చేపించారు. పలుచోట్ల పండ్లు, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మిత్రమండలి programmes committee convener Varikuti Nageswararao, Madasu Prithviraj, Nagabairu Srinivasarao, Mokhamatam Suresh Babu, Bontha Bhagat Singh, Singiresu Polayya, Kondalu Nagur Babu, Ankireddy Srinivasarao, Ankireddy Seshadri Naidu, Mallela Sivanageswararao, Suram Ravikumar, Satyanarayana, Immadi Surendrababu, Tripuram Harikrishna alias lab Sai, Vidadala Satish, Katari Sudhakar, Siddique, Kiran, Thotamalli, TDP యువ నాయకులు షేక్ రియాజ్, పావులూరి శ్రీకాంత్, నాగబాబు, శ్రీనివాసరావు, కనకం, ఇతర పుర ప్రముఖులు, పాత్రికేయులు, నాయకులు, మిత్రులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ Suresh Babu Mukhamatam, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా?
హ్యాపీ హ్యాపీ
ఓ
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటరేమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండు లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
సా సాగ నీ స పాని పమప గమప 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 ని నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మప నిసగా. మ్యూజిక్ మ్యాజిక్ మజా కాదు ఛాలెంజ్.
నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా.
నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం నీది సుమా.
రోజా నవ్వు రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా.
నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా.
ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థమింక ఉండునా, తెగువ తెలుపు గెలుపు మనకి దొరకదా.
హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని.
యువ నాయకులు గౌరవనీయులు mandalaneni charan teja గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా అన్న అంకినీడు రమేష్ నాయుడు గారి అంకిరెడ్డి రమేష్ నాయుడు మిత్రమండలి ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదినోత్సవ వేడుకలు చాలా ఘనంగా మంచి ఉత్సాహవంతమైనటువంటి వాతావరణంలో నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయాల కోసమైతే పార్టీని స్థాపించి తనకు ఆదర్శం అంటున్నటువంటి చెగువేరా కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, వాళ్ళ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానిలో భాగంగా మరి ముఖ్యంగా ప్రపంచంలోనే యూత్ అత్యధికంగా ఉన్నటువంటి మన భారతదేశంలో యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి మరి పవన్ కళ్యాణ్ గారు తన యొక్క సినీ రంగ జీవితాన్ని కూడా ప్రజలకి అంకితం చేస్తూ తాను రాజకీయాల్లోకి రావడంతో పాటు వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు చిలకలూరుపేటలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులైతేనేవ్వండి, కార్యకర్తలు అయితేనేవ్వండి, అదే దారిలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సిద్ధాంతాల ఆశయాలు నమ్మారో మరి మిత్రుడు చరణ్ తేజ గారు కూడా వారి యొక్క ఆశయాల కోసం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీడియా పరంగా మేము మనసా వాచ కర్మన మేము భావిస్తా ఉన్నాం. ఈ సమాజంలో నేటికి అణగారిన వర్గాల ప్రజల కోసం ఇంకా కూడు లేని, గూడు లేని, అదేవిధంగా వివక్షతకు గురవుతున్నటువంటి ప్రజల కోసం జనసేన పార్టీ భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు నిర్వహించాలని, ఆ పోరాటాల భాగంగా చిలకలూరుపేటలో నిర్వహించేటువంటి ప్రతి ఒక్క జనసేన కార్యక్రమంలో మరి మిత్రుడి ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు, అధికారంలో ఉన్నాం, కూటమిలో ఉన్నాం అనేది కాకుండా ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, ప్రతిదాన్ని మేము ప్రశ్నిస్తాం, ప్రతిదాని కోసం మేము పనిచేస్తామని. అధికార కూటమిలో ఉన్నా అధికారంలో లేకపోయినా నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజల కోసం ప్రశ్నించడమే కాదు, పోరాటాలను కూడా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి మనం ఎంతైతే హ్యాపీగా జన్మదినోత్సవ వేడుకలు అదేవిధంగా ఇంకోటి ఇంకోటి జరుపుకుంటున్నామో, పేదవాడి పక్షాన నిలబడి వాడి కోసం పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మీడియా మిత్రులుగా మీరు చేసేటువంటి ఉద్యమాలకి, పోరాటాలకి, కూటమి భాగస్వామ్య సంక్షేమ కార్యక్రమాలకి మీడియా పరంగా ఎప్పుడు మద్దతు ఉంటుంది. అదేవిధంగా మరి తప్పు చేసినటువంటి ఏదైనా కూడా ఎక్కడైనా కూడా ప్రశ్నించేటువంటి అధికారం, ప్రశ్నించేటువంటి మరి దమ్ము ధైర్యం మరి మీడియా రంగానికి ఉంది. కాబట్టి మీడియా అదేవిధంగా రాజకీయ పార్టీలు రెండు కళ్ళుగా ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నాయి. నేను ఒకటైతే మిత్రుడికి తెలియజేస్తా ఉన్నాను, రాబోయే రోజుల్లో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో, ప్రజా సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కారం తీసుకెళ్లే దానిగా భాగంగా అదేవిధంగా ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి వెళ్ళి ఇంకా మరింత పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా మీరు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం, వారి పార్టీ కోసం ఇక్కడ చిలకలూరుపేట నియోజకవర్గాన్ని బేస్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళాలని, అదేవిధంగా ప్రజలు కూడా మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీరు చేసేటువంటి కార్యక్రమాలు ప్రజా పోరాటాల్లో మీడియాగా మేము కూడా భాగస్వాములు అవుతామని తెలియజేస్తూ మరొకసారి మిత్రుడికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.